గజ్వేల్ మండలం అహ్మదీపూర్ ప్రభుత్వ పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం గౌరారంలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులు ఒకే చోట చేరి చిన్ననాటి మధుర స్మృతులు జ్ఞాపకం చేసుకుని కష్ట సుఖాలను పంచుకున్నారు. చిన్ననాడు విద్యాబుద్ధులు నేర్పిన అధ్యాపకులను సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ స్నేహమీరా జీవితం, స్నేహమీరా శాశ్వతం అని, చిన్ననాడు చదువుకున్న మేమంతా ఒకే చోట చేరి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవటం సంతోషంగా ఉందని, ఇక నుండి ప్రతి సంవత్సరం ఇలాగే ఆత్మీయ సమ్మేళనం నిర్వహించటం జరుగుతుందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు బాలచంద్రం, వెంకటయ్య, కిష్టయ్య, మల్లయ్య, నరసింహాచారి, అశోక్, నాగిరెడ్డి, అధ్యాపకులు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ అహ్మదీపూర్ ఇరవై తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై నాలుగో రోజు రోజు మన గౌరారం హిల్స్ సెవెన్లో కూడా మేమందరం గెట్ టుగెదర్ పెట్టుకొని ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు మేము అందరం తొంభై నాలుగు సంవత్సరాల తర్వాత మేమందరం ఒక కుటుంబంగా కలిసి ఈ రోజు మేమందరం మా వ్యక్తిగత పరిచయాలు కానీ, మేము చేసే ప్రొఫెషన్లో ఏమేమి పని చేస్తున్నామో, మా పిల్లలు ఏం చేస్తారు, మీ కుటుంబ నేపథ్యం ఏంది, మీ బాగున్నారా లేరా అని అందరం ఒక్కొక్కరికి చూస్తుంటే మా యోగక్షేమాలు అందరినీ తెలుసుకుంటుంటే మాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. అవి అది వాళ్ళ ఇది ఇన్నేళ్ళు ముప్పై నాలుగు కిందనే ముప్పై నాలుగు సంవత్సరాల కింద చూసిన బాల్యము. ఇప్పుడు ప్రకృతి ధర్మంలో మనలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఇప్పుడు చూస్తుంటే వాళ్ళు ఎన్నో మార్పులు కనబడుతున్నాయి. మేము మనసులు కుదిరినాక ఏజ్తో లేకుండా మనసు అదే రకంగా మాట్లాడుకోవడం చాలా సంతోషం అనిపిస్తుంది. మేము ఈ ఈ ప్రోగ్రాం కూడా మా గురువులు గారు మల్లేశ్వర సార్ కానీ, ప్రతాప్ వీరప్రసాద్ బాబు సారు, మంగారెడ్డి సారు, రాజిరెడ్డి సారు, మన కృష్ణయ్య సార్ గారు, విద్యా విద్యాగా దివాకర్ సార్ గారు, వీళ్ళందరూ కూడా మేము పిలవంగానే వాళ్ళకు వా సహకరించిన, వాళ్ళ హెల్త్ రీత్యా వాళ్ళ వయసు రీత్యా సహకరించిన పిలవంగానే వాళ్ళ పాపం ఏ రకంగా వచ్చారో ఏం తెలియదు. మేము ఎలాంటి కూడా వెహికల్ పెట్టలేదు. వాళ్ళు రావడం వాళ్ళకు ప్రత్యేకంగా మా గ్రూప్ ద్వారా, మా విద్యార్థుల ద్వారా అందరికీ మేము పాదాభినందనలు చేస్తున్నాము. సార్, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఎప్పటికీ ఇట్లే ఉండాలని మీ ఆశీస్సులు కూడా మా విద్యార్థులకు అందరికీ ఎల్లవేళ మీరు మనస్ఫూర్తిగా మాకు అందరికీ ఇలా మా పిల్లలకు, మాకు, మా కుటుంబానికి కూడా మీరు దీవెనార్థి ఇవ్వాలని సార్ స్పెషల్గా మేము కోరుతున్నాం సార్.
తర్వాత అహ్మదీపూర్ పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ వారందరూ కలిసి పూర్వ జ్ఞాపకాలను నెమరు వేసుకొని మరి ఎంతో సంతోషంగా గడిపారు.
జస్ట్ మూమెంట్ ఇవ్వాలి, నవ్వుతూ ఇవ్వాలి.
అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని మళ్ళీ వన్ మంత్ నుంచి మన బాలచంద్రం గారు ఎంతో శ్రమతో దిగ్విజయం చేశారు. వారికి అభినందనలు. అంతేకాకుండా వాళ్ళు సోషల్ యాక్టివిటీస్లో కూడా ప్రముఖంగా పాల్గొంటున్నారు. మళ్ళీ వారికి భగవంతుడు, మా మా స్టూడెంట్స్ అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలి, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలి, వారి పిల్లలు వాళ్ళు చక్కగా ఉండాలని చెప్పి మనసా వాచా భగవంతుడు.
తర్వాత వారు మమ్మల్ని మరవకుండా వారందరూ గ్యాదర్ అయి వాళ్ళందరూ ఏకతాటికి తీసుకొచ్చి విద్యార్థిని విద్యార్థులు తీసుకొచ్చి మా ఉపాధ్యాయులందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి సన్మానించడము, వాళ్ళు కలిసి ఉండడము, వాళ్ళని మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడం మాకు ఎంతో ఆనందదాయకం ఉంది. ఎందుకంటే మా పిల్లలు మా కూడా ఎంతో ఎదిగిర్రు అన్న సంతోషం కొద్దీ మేము కూడా ఎన్ని పనులున్నా కానీ పిల్లలు విద్యార్థులు పిలవగానే అందరం సమయానికి వచ్చి వాళ్ళకు సహకరించడం జరిగింది. మమ్మల్ని పిలిచినందుకు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు, మమ్మల్ని ఈ విధంగా సత్కరించి సన్మానించినందుకు వాళ్ళకు కూడా మా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వారికి కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని, వారి కుటుంబము వారి పిల్లలు క్షేమంగా ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాము. మాకు ఎంతో సంతోషంగా ఉంది ఈ సమయము.
ఓకే రెడీ అక్క, చూడండి. ఓకే రెడీ అక్క, చూడండి. Okay ready.